ఈ రోజు ఇరవై నాలుగు సీట్లు వచ్చాయని చెప్పి బాధపడ్డాం, అందరూ కూడా బాధపడ్డాం. పవన్ కళ్యాణ్ గారు సీఎం అయిపోవాలి, పవన్ కళ్యాణ్ గారు నూట యాభై సీట్లు నూట డెబ్బై ఐదు సీట్లు రావాలి, ఆయన గెలుపొందాలి, అందరికీ ఉంది ఆశ. కానీ ఆయన గెలవడానికి మనం ఏం చేస్తున్నాం? గత ఎన్నికల్లో ఒకసారి తీసుకోండి మిత్రులారా, గత ఎన్నికలలో ఒకసారి మీరు పనులలో తీసుకోండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను ఆయన రబ్బరు చెప్పులు వేసుకునే వాళ్ళ దగ్గర నేను రాజకీయాలు చేపిస్తానన్నాడు. అదే మాట పైన ఆయన సీట్లు కూడా ప్రకటించాడు. గెలిపించుకున్నామా? ఎవరైతే మార్పు కావాలని కోరుకున్నామో అదే మనమే. పలానా వ్యక్తికి అబ్బా ఈ వ్యక్తి ఇతనికి ఎవరు, ఇతను గెలుస్తాడా అనే వ్యక్తులు మనమే. మార్పు కావాలి, బలమైన నాయకులు కావాలి, లేదా చిన్న మధ్య తరగతి నుంచి రాజకీయాల్లోకి రావాలని కోరుకునేది మనమే. ఆయన ఆ సీట్లు ప్రకటించినప్పుడు వాళ్ళని దగ్గరుండి ఓడించింది మనమే. అందుకే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆచి తూచి మేధో మదనం చేసి ఆయన ఈ నిర్ణయం తీసుకున్నాడు మిత్రులారా. ఆయనకుండదా కోట్లాది మంది అభిమానులు ఆయన సీఎం కావాలని ఎదురు చూస్తుంటే నాకు వద్దు అని చెప్పే నాయకుడు ఎవరన్నా ఉన్నారా? కాకపోతే ఆయన అంచనా వేశాడు, మేధో మదనం చేశాడు. మన కెపాసిటీ ఏమి? ఈ రోజు సోషల్ మీడియాలో నేను పెట్టి ఒక పది పోస్టులు పెడతా, వెయ్యి లైకులు వస్తాయి, లక్షల మందికి రీచ్ అవుతుంది. సో నేను నాయకుడు. గ్రౌండ్ లెవెల్ లేకపోతే నా పక్కింట్లో వాడికి నేను తెలియదు. సోషల్ మీడియాలో నీకు లైకులు కొట్టిన వాళ్ళు, నీకు కామెంట్లు పెట్టిన వాళ్ళు రేపు వచ్చి నీకు ఓట్లు వేస్తారా? నువ్వు చేయాల్సిందేమి? నీ బూతు, నీ నియోజకవర్గం, నీ మండలం, నీ గ్రామం, నీ పల్లె, నీ పల్లెలో నువ్వు వెళ్తే నువ్వు ఎంతమందికి తెలుసు? ఇవి చూసుకోకుండా ఓన్లీ నాయకుడికి కనిపించడానికి మాత్రం ఎక్కడైతే ఏం చేస్తే, ఏ పోస్ట్ పెడితే, ఎవరికి ట్యాగ్ చేస్తే ఇది పార్టీ ఆఫీస్కి చేరుతుంది, పార్టీ వాళ్ళ కళ్ళల్లో మనం పడతాము, ఇలాంటి వాటి దగ్గర ఉండే ట్రిక్స్ జనాలు లేకపోయి జనాల్లో మార్పు తేవాలనేది లేదు. అందుకే నా నాయకుడు, మన నాయకుడు ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం తీసుకోవడానికి నువ్వు, నేను, మనందరం కూడా కారణమే. ఈ రోజు ఆయన నూట యాభై సీట్లు నూట డెబ్బై ఐదు కాకుండా ఇరవై ఇరవై నాలుగుతో సరిపెట్టుకున్నాడంటే దానికి కారణం మనమందరం. మనం ఆయనకు సపోర్ట్ ఇవ్వలేదు. ఈరోజు చూడండి, ఒక కాపు సంఘానికి చెందినటువంటి వ్యక్తులు నిజంగా వాళ్ళు వచ్చినప్పుడు అయ్యా ఈయన కోసమే వచ్చింది సంస్థ అని చెప్పారు. అందరం కూడా ఉప్పొంగిపోయాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.